నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం మార్చి మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో మీనరాశి వారికి టారో ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. ఆర్థికంగా చూస్తే మాత్రం వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసడానికి అయితే ప్లానింగ్ అయితే కనిపిస్తుంది మార్చి మాసంలో. సో ఏదైనా ప్లాట్ కొనడం అన్నా, సో ఏదైనా ఫ్లాట్ కోసమైనా ప్రయత్నాలు చేయడం అన్నా, సో ఏదో విధమైన ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. సో కానీ వీళ్ళకంత కాన్ఫిడెన్స్ కూడా కనిపించట్లేదు. సో వీళ్ళు చేసే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కరెక్టేనా, సో ఏమైనా ప్రాబ్లం వస్తుందా, సో కరెక్ట్ నిర్ణయం తీసుకుంటున్నారా అనే ఒక భయము, ఒక అభద్రతా భావం కూడా కనిపిస్తుంది వీరికి. సో వీరికి అంత కాన్ఫిడెన్స్ లేదు, కొంచెం భయం కనిపిస్తుంది. కొన్ని భయాలు, కొన్ని వీళ్ళకి ఏంటంటే అపోహలు ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఒక గైడెన్స్ అయితే తీసుకోవాలండి, సలహా సంప్రదింపులు తీసుకోవాలి. సో కుటుంబ సభ్యులైనా కూడా సో వాళ్ళు చెప్పేది రైటా రాంగా, సో ఏదైనా మీరు రియల్ ఎస్టేట్ పరంగా వెళ్తున్నారు అంటే కూడా సో ఎంత నిజం ఉంది, సో అందులో మీకు ఎందుకు భయం వేస్తుంది, సో మీకు ఎందుకు కాన్ఫిడెన్స్ రావట్లేదని సో మళ్ళీ మీరు ఏంటంటే క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే కూడా మీరు మాట్లాడండి. సో ఇన్వెస్ట్మెంట్ చేసే పెద్ద మొత్తాన మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మాత్రం బాగా ఆలోచించి మంచి అడ్వైస్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ టైం తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. తొందరపాట్లో చెప్పింది అని మీరు కళ్ళు మూసుకొని సో ఏంటంటే ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటైనా, సో ఏంటంటే ఎదుటి వారిని ఏంటంటే వెనక ముందు ఆలోచించుకోకుండా మీరు అతిగా నమ్మేసి కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఖచ్చితంగా టైం తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో బిజినెస్ పరంగా చూస్తే మాత్రం సో మీకు ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో బిజినెస్ పరంగా ఏదో ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అనుకోండి, ఒక ఇంపార్టెంట్ మీకు క్లయింట్ పరంగా కూడా ఒక మంచి పెద్ద ప్రాజెక్ట్, ఒక మంచి అసైన్మెంట్ పరంగా కూడా మీరు ట్రావెలింగ్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది అనమాట. సో మీకు ఒక మంచి అవకాశం వచ్చే పెద్ద అవకాశం రావడము, మీ బిజినెస్ పరంగా ఒక మీ ప్రూవ్ ఏంటంటే మీరు నిరూపించుకోవడానికి, డెవలప్మెంట్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో మీరు ఏంటంటే దూర ప్రయాణాలు చేయడము, కుదిరితే ఏంటంటే అబ్రాడ్కి కూడా మీరు ఓవర్సీస్ కూడా ప్రయాణం చేసే అవకాశాలు కనిపిస్తుంది. బిజినెస్కి సంబంధించిన విషయంకు సంబంధించి మీరు ప్రయాణం చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో నిరూపించుకోవడానికి మీ బిజినెస్ సంబంధించిన ఇంప్రూవ్మెంట్ పరంగా కూడా ఛాన్సెస్ చాలా కనిపిస్తుంది. సో మీరు ఏంటంటే జాబ్ చేసే వారికి కూడా మంచి కోఆపరేషన్ అయితే లభిస్తుంది. సో మీరు కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నా మీకు మంచి రికమెండేషన్ పరంగా కూడా, సో మీ మీదంటే మీకు తెలిసిన చుట్టాలు అనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా కూడా మెయిన్గా మీ రిలేషన్షిప్లో ఉన్న వారి ద్వారా కూడా మీకు మంచి అవకాశాలు లభించడము, ఒక రికమెండేషన్ అయినా, ఒక మీకు జాబ్ పరంగా ఏంటంటే మీకు సెటిల్ చేయడానికి సో వాళ్ళ ద్వారా మీకు సహాయం అందే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి, సో ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వారికి కూడా సో వాళ్ళ సహ ఉద్యోగులు అనుకోండి, వాళ్ళ పై స్థాయి ఉద్యోగులతో కూడా వాళ్ళకి మంచి సహాయ సహకారాలతో పాటు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సో వాళ్ళ ద్వారా వాళ్ళకి మంచి సహాయం లభించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది అనమాట వీరికి. సో డబ్బు పరంగా కూడా ఉద్యోగంలో ఉన్నవారు కూడా మంచి ఏంటంటే ఒక అప్రిసియేషన్ కనిపిస్తుంది. సో వీళ్ళు ప్రోత్సాహం కనిపిస్తుంది, ఒక ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది, ఇంక్రిమెంట్ అనుకోండి. సో వీళ్ళకి సో ఏంటంటే శాలరీ పెరగడము, సో ప్యాకేజ్ ఏంటంటే మంచి ప్యాకేజెస్ లభించడం, కొత్తగా జాబ్లో ప్రయత్నాలు చేసేవారికి కూడా సో మంచి డబ్బు పరంగా కూడా వీళ్ళకి లాభం చేకూర్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. సో స్టూడెంట్స్కి చూస్తే మాత్రం వీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాలంటే వీళ్ళని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళని ఏంటంటే వీళ్ళ ఏంటంటే నాలెడ్జ్ పరంగా కూడా, సో స్కిల్స్ అయినా కూడా, సో సబ్జెక్ట్ రిలేటెడ్ కూడా ఏంటంటే అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకు వచ్చు అని ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. కానీ ఏంటంటే సబ్జెక్ట్గా ఇంకా డీటెయిల్గా చదవడము, సో వీళ్ళ నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడము, కుదిరితే ఇంకేదైనా వీళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు దాని పరంగా కూడా వీళ్ళు చదువుకోవడము, అవన్నీ కూడా వీళ్ళు చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ కనిపిస్తుంది, శ్రమ తక్కువ కనిపిస్తుంది, ఆలోచన కనిపిస్తుంది, ఆచరణ కనిపించట్లేదు. సో దాని పరంగా వీరికి ఏంటంటే రియల్ టైం వచ్చినప్పుడు, ఎగ్జామ్ వచ్చేటప్పుడు మీరు నష్టపోయే అవకాశాలు కనిపిస్తుంది కనుక ఆలోచన ధోరణి మార్చుకోండి. సో ఎంత తెలిసినా కానీ ఇంకా తెలుసుకునేది ఉంది అని అలాంటి మైండ్ సెట్ తోటి వీళ్ళు స్టూడెంట్స్ ముందుకు వెళ్తే మాత్రం విద్యార్థులకి మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఫ్యూచర్లో కూడా మంచి సెటిల్ అయితే కనిపిస్తుంది ప్రొఫెషనల్ పరంగా. సో వీళ్ళకి ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం ఒక మంచి వీళ్ళ కుటుంబంలో ఒక మంచి సెలబ్రేషన్ అయితే కనిపిస్తుంది వీరికి. సో వీళ్ళు సంబంధాల పరంగా వీళ్ళకి ఏంటంటే పెళ్ళిళ్ళు కుదరదాము, సో ఆల్రెడీ ప్రయత్నాలు చేస్తున్నా, ఆల్రెడీ మాట ముచ్చట్లు నడుస్తున్నా కూడా దాన్ని ఏంటంటే సెటిల్ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మంచి సెలబ్రేషన్ అయితే కనిపిస్తుంది వీళ్ళ కుటుంబ పరంగా కూడా. అది వారు పెళ్లి రూపంలో ఉండొచ్చు. సో వాళ్ళ ఇంట్లో ఒక గుడ్ న్యూస్ అయితే ఎవరో కొత్త వ్యక్తి వాళ్ళ కుటుంబంలో ఎంటర్ కావడము, అదేంటంటే ప్రెగ్నెన్సీ రూపంలో వీళ్ళు ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్ రావడము, పెళ్లి పరంగా కూడా వీళ్ళకి ఏంటంటే మ్యారేజ్ సెటిల్ కావడము, అలాంటి ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ వల్ల కూడా కుటుంబంలో ఒక మంచి ఏంటంటే పండగ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. సో మంచి సెలబ్రేషన్ అయితే కనిపిస్తుంది వీరికి. సో రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం సో ముందుకు వెళ్ళకపోవడము, ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందా లేదా అని ఒక భయం, ఒక ఆందోళన కనిపిస్తుంది. మెచ్యూరిటీ లేదనమాట. సో ఏంటంటే వీళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఎలాంటి ఆలోచన లేదు. సో వీళ్ళు ఏం చెయ్యాలి, సో వీళ్ళు ఏదో అంటే పెళ్ళికి పరంగా సీరియస్నెస్ అయితే కనిపించట్లేదు. సో దాని పరంగా వీళ్ళు ఇంకా ఆలోచించుకోని అవసరం ఉందా, సో వీళ్ళు ఏంటంటే క్లారిటీ లేదనమాట. ఒకరి మీద ఒకరి అభిప్రాయం ఏంటంటే సీరియస్ కమిట్మెంట్ లేని పరిస్థితులు కూడా చాలా కనిపిస్తుంది. సో రిలేషన్షిప్ పరంగానైతే అంత ముందుకు ఏం సాగట్లేదు. ఏదో నార్మల్గా ఏదో ఫ్రెండ్స్ లాగా ఉండడము, ఇంకా ఏంటంటే సీరియస్ కమిట్మెంట్ అయితే ఏమీ ఇచ్చేటట్టయితే ఏం కనిపించట్లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. సో హెల్త్ పరంగా కూడా చూసుకుంటే కూడా పాసిబిలిటీస్ చాలా కనిపిస్తుంది, చెప్తున్నాను కదా. సో ప్రెగ్నెన్సీకి రిలేటెడ్గా మీరు ప్రయత్నాలు చేస్తుంటే మాత్రం దానికి సంబంధించి అయితే పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి. ఫర్టిలిటీ రిలేటెడ్గా మీరు ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా కూడా దానికి సంబంధించి కూడా మీకు మంచి ఏంటంటే పరిణామాలు దొరకడము, దానికి సంబంధించిన మంచి ఏంటంటే రిజల్ట్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో మీన రాశిలో పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో పాజిటివ్గా ఉండండి, మీ లైఫ్లో మంచి పాజిటివ్ చేంజ్ కూడా వస్తుంది, ఒక మంచి శుభవార్త కూడా వింటారు అని ఏంజిల్స్ వారు మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది మీన రాశిలో పూర్వభద్ర నక్షత్రం వారికి. సో మీకు ఆల్ the best అండి. సో మీన రాశిలో ఉత్తర భద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ తీస్తాను. Ask for the help from the others. So మీరు ఖచ్చితంగా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు ఖచ్చితంగా సహాయం తీసుకోండి, మీకు సహాయం అందుతుంది. సో మీరు ఒక్కరే భారాన్ని తల మీద భారం వేసుకొని తలకు మించిన భారం మీరు బాధపడకండి. సో మీరు నష్టపోతారు. ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులైనా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, సో మీ స్నేహితులైనా, మీ శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా మీరు మాటల సహాయం అయినా కూడా, ఆర్థికమైన సహాయం అయినా కూడా మీకు అందుతుంది. మీకు సహాయం కావాలి అంటే సహాయం తీసుకోండి. వారికి కూడా మీ అదే విధంగా సహాయం కూడా చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం కూడా ఉంది అని ఏంజల్స్ మీకు చెప్పాలనుకుంటుంది. సో మీన రాశిలో రేవతి నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో మీరు ఏదైనా పని మొదలు పెడితే మాత్రం ఏదైనా అదొక బాధ్యతనే అనుకోండి, రెస్పాన్సిబిలిటీ. సో ఏదైనా మీరు ఒక నిర్మాణానికి సంబంధించిన పనులైనా, సో మీ లైఫ్లో ఏదైనా గోల్స్కి సంబంధించిన మీరు ఆల్రెడీ మొదలు పెట్టారు, సో అంబిషన్స్ అనుకోండి, ఏదైనా మొదలు పెట్టి అది మధ్యలో నుంచి వదిలేయకండి. నిరుత్సాహపడి కొందరు ఏంటంటే అవ్వట్లేదు, నా వల్ల అవ్వట్లేదు, నేను ఇది చెయ్యలేను, నాకు ఎలాంటి రిజల్ట్స్ లభిస్తలేదని మధ్యలో నుంచి వదిలేస్తారు. సో అలా కాకుండా మీరు ఏదైతే మొదలు పెట్టారో మీ లైఫ్ సంబంధించిన నిర్ణయమైనా, మీ ఎలాంటి బాధ్యత అయినా కూడా పూర్తి చేయడానికి మాత్రం ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ అయితే లభిస్తాయి అని ఏంజల్స్ మీకు మంచి అడ్వైస్ అయితే ఇస్తుంది.
సో మీనరాశికి సంబంధించి మార్చ్ మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూసారు. సో మీ లైఫ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best. మీ అందరికీ నమస్కారం.